క్రైస్తవులు పెద్ద సంఖ్యలో హతమవుతున్నారు. ప్రభుత్వం ఈ హింసను నిరోధించడంలో విఫలమైందని చెప్పి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నైజీరియా ప్రభుత్వంపై విరుచుకుపడ్డాడు. ఇటీవల ఆయన చేసిన కొన్ని ట్వీట్స్ చాలా దుమారాన్ని రేపుతున్నాయండి. నైజీరియా ప్రభుత్వం తక్షణంగా హింసలను నిలిపివేయకపోతే ఆ దేశానికి అన్ని విధాలైన సహాయాలను నిలిపివేసేదానికి యునైటెడ్ స్టేట్స్ సిద్ధమవుతుందని ఆయన హెచ్చరించారు. సో అవసరమైతే మిలిటరీ చర్యలు కూడా తీసుకోవచ్చని భావిస్తున్నట్లు ఆయన పేర్కొన్నాడండి. ఎటువంటి స్థాయిలో అయినా సైనికులు చేరవచ్చు, లేదా ఎయిర్ స్ట్రైక్ లాంటి చర్యలు కూడా ఉండవచ్చు అని చెప్పి ఆయన హెచ్చరించాడు. సో నైజీరియాని ప్రత్యేక దృష్టిలో ఉంచాలని చెప్పి ట్రంప్ ఏం చేశాడంటే, కంట్రీస్ ఆఫ్ పర్టికులర్ కన్సర్న్ అంటే ఎవరైతే జనాంగం ఎక్కువగా అటాక్కి గురవుతున్న దేశాలు ఉన్నాయో ఆ దేశాల్లో చేర్చాడనమాట. నైజీరియా అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు, సో ఈయన ట్రంప్ చేసిన వ్యాఖ్యల్ని పూర్తిగా ఖండించాడండి. నైజీరియాలో హింసలు జరుగుతున్నాయి, మేము ఒప్పుకుంటాం, కానీ ప్రత్యేకంగా క్రైస్తవుల మీదే జరుగుతున్నాయని చెప్పి ఆయన ఆ ఆ మాటని తోసిపుచ్చాడనమాట. ఇప్పటి వరకు మా దేశం మత సామరస్యంగా ఉన్నది, ఇక్కడ అన్ని దేశాలు సమానంగా ఆ జీవనం సాగిస్తున్నారు, కాబట్టి మీరు ఎటువంటి వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని చెప్పి ఆ దేశ అధ్యక్షుడు బోలా అహ్మద్ టినుబు ఆయన ప్రకటించారన్నమాట. అయితే ట్రంప్, మీరైతే మా దేశానికి సహాయం చేయొచ్చు, సో మీ సహాయం కోసం మేము ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటాం, కానీ మా యొక్క భారత మా యొక్క దేశ సార్వభౌమత్వానికి ఎటువంటి ఆటంకం లేకుండా మీ యొక్క సహాయాన్ని మేము తీసుకుంటాం. అంటే మీరు చేసే వ్యాఖ్యలన్నింటినీ మీరు రిటర్న్ తీసుకోవాలి. సో ఎంత దారుణమైన చర్యలు జరుగుతున్నా నైజీరియా దేశ అధ్యక్షుడు ఏమంటున్నాడో చూడండి. మా దేశంలో హింస ఉంటుంది, కానీ ఓన్లీ క్రైస్తవుల పైనే హింస జరుగుతుందంటే వాళ్ళు ఒప్పుకోరంట. అంతమంది క్రైస్తవులు నైజీరియాలో దాదాపు ఈ యొక్క ఈ ఒక్క సంవత్సరంలోనే ఏడు వేల మంది పైగా చనిపోయారు. రోజుకి పది మంది పది మందిని ఈజీగా చంపేస్తున్నారు క్రైస్తవుని నైజీరియాలో. ప్రపంచమంతా కోడై కోస్తుంది, ఇలా క్రైస్తవుల్ని హతం చేస్తున్నారు, ఎవరు పట్టించుకోరా పట్టించుకోరా అని చెప్పి. మనం కొన్ని సోషల్ మీడియా వీడియోస్లో చూస్తే ఒక పాస్టర్ గారు, నైజీరియా పాస్టర్ గారు ట్రంప్కి చాలా బాధతో రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. సో ఇంత జరుగుతున్నా కానీ నైజీరియా ప్రభుత్వం క్రైస్తవులపై దాడులు జరగట్లేదు, ఇక్కడ అనేక రకాల దాడులు జరుగుతున్నాయి, అందరిపైన దాడులు జరుగుతున్నాయి, ప్రత్యేకంగా క్రైస్తవులపైన దాడులు జరుగుతున్నాయంటే మేము నమ్మము అని చెప్పి నైజీరియా ప్రభుత్వము వ్యతిరేకంగా మాట్లాడటం అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. అయితే డొనాల్డ్ ట్రంప్ కూడా దీనికి వ్యతిరేకంగా ఆయన పోస్ట్ ఏం చేశారంటే, మీరు గనక ఇటువంటి చర్యలు అంటే ఈ యొక్క ఉగ్రవాద చర్యలు ఆపకపోతే, వారిపైన చర్యలు తీసుకోకపోతే క్రైస్తవ్యం తరపున నేను పోరాడతానని చెప్పి ఈ డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది. అందుకోసం ఆయన ఒక సైనిక దళాన్ని కూడా సిద్ధం చేసి ఉంచినట్లు, కాస్త తేడా అనిపించినా మేము అటాక్ చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఇండైరెక్ట్ గా చెప్పడం జరిగింది అనమాట. దీన్ని బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఒకే ఒక విషయం, అదేంటంటే నైజీరియాలో ఎంత హింస ఇన్ని ఏళ్లుగా జరుగుతుందంటే దానికి నైజీరియా ప్రభుత్వం బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఇది జరుగుతున్నా కానీ ఇన్ని సంవత్సరాలు ఇంత నరమేధం జరుగుతున్నా క్రైస్తవుల పైన పట్టించుకోకుండా నైజీరియా ప్రభుత్వం ఉంది అంటే ఇదంతా తెలిసే ఇప్పటికీ డొనాల్డ్ ట్రంప్ హెచ్చరిస్తున్నాడంటే ఆ హెచ్చరికను స్వీకరించకుండా దానికి తిరిగి కౌంటర్ ఇస్తున్నాడు, అంటే సమర్థిస్తున్నాడు అనమాట. మా దేశంలో దాడులు జరుగుతున్నాయి, మేము ఒప్పుకుంటాం, అది క్రైస్తవుల పైన జరుగుతున్నాయంటే అతను ఒప్పుకోడంట. అంత క్లియర్ కట్ గా కళ్ళ ముందు చర్చిలోకి వెళ్ళి చిన్న వాళ్ళని, పెద్ద వాళ్ళని, ముసలి వాళ్ళని అసలు అడ్డు అదుపు లేకుండా పిట్టల్లాగా కాల్చి చంపేస్తుంటే చర్చిలో ప్రవేశించి మరి మరి అది క్రైస్తవులపై దాడిగా పరిగణించట్లేదా నైజీరియా దేశం? ఇంత క్రూరమైన చర్యలు, ఇంత ఉగ్రవాద చర్యలు జరుగుతుంటే దాన్ని నిరోధించకుండా, దానికి దాన్ని అరికట్టకుండా, చర్యలు తీసుకోకుండా నైజీరియా ప్రభుత్వం ఇన్నేళ్ళు ఏం చేస్తుంది? దాదాపు కొన్ని లక్షల మంది, యాభై వేల మంది పైగా, యాభై రెండు వేల మందికి పైగా చనిపోయారు ఇప్పటి వరకు క్రైస్తవులు. అంటే సగానికి సగం క్రైస్తవులు అక్కడ చంపబడ్డారు. మరి ఇంతటి నరమేధం జరుగుతుంటే అది క్రైస్తవులపై దాడిగా ఎందుకు పరిగణించరు? ఇది ప్రపంచం కోడై కూస్తున్న ఒక మెసేజ్. మరి సొంత దేశమైన నైజీరియా ఎందుకు పట్టించుకోవటం లేదు? సో కాబట్టి నైజీరియా ఇచ్చిన ఈ రిప్లై అనేది సమంజసంగా లేదు. ఎందుకంటే అక్కడ చనిపోయింది ఒక ముస్లిమో హిందువో కాదు, ఓన్లీ క్రైస్తవులు చంపబడుతున్నారు. క్రైస్తవులే చంపబడ్డారు కాబట్టి ఓన్లీ క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయని మేము ఒప్పుకోమని చెప్పి ఆ ప్రభుత్వం ఎలాగ ప్రకటిస్తుందండి? అప్పటికి ట్రంప్ మేము సహకరిస్తాము, మేము సహాయం చేస్తాము, ఈ దాడులను ఆపడానికి చర్యలు తీసుకుందామని చెప్పి నైజీరియాని రిక్వెస్ట్ చేస్తే నైజీరియా మాత్రం ఇటువంటి సమాధానం ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. ప్రపంచ దేశాలు కూడా ఆశ్చర్యపోతున్నాయి. అక్కడ ఇంత క్లియర్ కట్గా క్రైస్తవులపై దాడులు జరుగుతుంటే క్రైస్తవులపైనే దాడులు జరగట్లేదు, అన్ని విధాల వారికి దాడులు జరుగుతున్నాయని చెప్పి ఎలా ప్రకటిస్తారు? మీరు చూస్తే అక్కడ కొంతమంది పిల్లలు తలలు తెంపి గుట్టలుగా శవాలు పోసేశారనమాట. ఆ శవాల్ని ఆ చర్చి వాళ్ళు వచ్చి తర్వాత పాతి పెట్టుకున్నారు. ఎంత దయనీయమైన స్థితి అంటే అక్కడ చాలా దారుణమైన దుస్థితిలో ఉన్నారన్నమాట ప్రజలందరూ. ఇలా ఇటువంటి ఆ బాధాకరమైన సంఘటనలు అక్కడ జరుగుతుంటే, నరమేధం జరుగుతుంటే, ఘోరమైన నరమేధం జరుగుతుంటే, రక్తపాతం జరుగుతుంటే ఆ రక్తానికి కారకులం మేము కామని చెప్పి ప్రభుత్వం ఎలాగ అంటదండి? ఇప్పటి వరకు కళ్ళు తెరవలేదన్నమాట. ప్రతి ఒక్క క్రైస్తవుడు దీని మీద మాట్లాడాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది చాలా ఒక క్రైస్తవ్యం మీద ఒక చిన్న చూపు అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో కాబట్టి ట్రంప్ చేసిన ప్రతి వ్యాఖ్యకి నేనైతే పూర్తిగా మద్దతు ప్రకటిస్తున్నానండి. ఏం చెప్పారండి ఆయన అయినా? అరే మీ దేశంలో ఉన్న ఉగ్రవాదుల్ని చంపండి, వారి యొక్క చర్యలు నిలిపివేయండి, ఉగ్రవాదులు తీవ్రవాదులు ఎక్కువైపోయి క్రైస్తవుల్ని చంపేస్తున్నారంటే వాళ్ళని మేము చూసుకుంటాము, మేము కూడా సహకరిస్తాము, మీరు మాకు సహాయం చేయండి, ఖచ్చితంగా వాళ్ళని నిర్మూలిద్దామని చెప్పి చెప్పకుండా నైజీరియా ప్రభుత్వం మా దేశంలో అసలు క్రైస్తవులపై అటాక్స్ అంటే దాడులు జరగట్లేదు అన్న రకంగా మాట్లాడుతుందంటే నైజీరియా దేశం కావాలనే ప్రోత్సహిస్తుంది ఆ దేశము. ట్రంప్ గారు కూడా ఇటీవల ఆయన పోస్ట్ చేయడమే కాదు, అండ్ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారనమాట. ఆ ఒక మీడియాకి ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది అనమాట. ఇలా యాంకర్ ఇలా అడుగుతాడు, నైజీరియాలో ఆ క్రైస్తవుల పరిస్థితి దారుణంగా ఉంది, దానిపైన మీరు గొంతు విప్పరా అని అడిగినప్పుడు సో ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ ఈ విధంగా వ్యాఖ్యలు చేశారనమాట. ఇక ఈ విషయం మీద మన విషయానికి వస్తే మన దేశంలో క్రైస్తవులపైన అటాక్స్ జరుగుతుంటేనే మనం ఆపలేకపోతున్నాం. ఇంకా పరాయి దేశంలో జరుగుతున్న క్రైస్తవులపై జరుగుతున్న దాడులు మనం ఎలా ఆపగలమని చెప్పి మనం అందరము అనుకోవచ్చు. కానీ మనకి ఒక ఆయుధం అనేది దేవుడు పెట్టెళ్ళారండి, ప్రార్థన. ప్రార్థన అనే ఆయుధంతో మనం ఏదన్నా సాధించగలము. ఖచ్చితంగా క్రైస్తవులకి అక్కడ జరిగే ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబానికి న్యాయం జరగాలని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనము న్యాయాధిపతి బిడ్డలమండి. మన వైపు న్యాయాధిపతి ఉన్నాడు, న్యాయం పక్షాన మన దేవుడు ఉన్నాడు. కాబట్టి మనం ఎటువంటి భయము చెందవసరం లేదు, దిగులు పడవసరం లేదు. మన దేశం మాత్రమే కాదు, పరాయి దేశంలో జరుగుతున్న క్రైస్తవులపై దాడులను కూడా మనం ఖండించాలి. సో వాళ్ళ గురించి, వారి కుటుంబాల గురించి మనం ప్రార్థన చేయాలి. ఎంతమంది చనిపోయా చనిపోయారండి ఇప్పటి వరకు? యాభై రెండు వేల మంది అంటే క్రైస్తవులు. అది మామూలు సంఖ్య కాదు కదా. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయాయి. కాబట్టి ఖచ్చితంగా నైజీరియా ప్రభుత్వము అమెరికా ప్రభుత్వంతో కలిసి ఇటువంటి చర్యలు ఖండించాలి. ఇటువంటి ఉగ్రవాదుల్ని నిర్మూలించాలి, ఉగ్రదాడులను నిర్మూలించాలి. క్రైస్తవ్యానికి ఒక సపోర్ట్ అనేది ఇవ్వాలి, అంటే అండ అండగా నిలబడాలి ప్రభుత్వం. సో అందుకోసం ట్రంప్ గారు కూడా ఒక ముందడుగు వేశారు కాబట్టి దేవుడు ఆయన్ని దీవించాలని కోరుకుందాం. అలాగే మన క్రైస్తవుల పైన ఎటువంటి దాడులు జరిగినా వారందరి గురించి మనం ప్రార్థన చేయాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నైజీరియాలో ఇటువంటి నరమేధం ఆగిపోవాలని, క్రైస్తవులు సుఖశాంతులతో ఉండాలని మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. మీరేమంటారు మిత్రులారా? కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. మరనాథ.